జర్నలిస్టులో కూడా రకరకాల సంఘాలు ఉన్నాయి. ఎన్ని సంఘాలు ఉన్నా జర్నలిస్టు సంక్షేమం కోసం పాటుపడంగా పాటుపడే విధంగా అన్ని సంఘాలు పనిచేస్తే బాగుంటుందని భావిస్తున్నాను. ఈ కార్యక్రమం ఏర్పాటు చేసిన work Andhra Pradesh working జర్నలిస్ట్ federation తరఫున ఏర్పాటు చేసిన రామాంజనేయులకు ఫస్ట్ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈ కార్యక్రమానికి చేసిన ఎమ్మెల్యే సింధూర రెడ్డి గారు, కలెక్టర్ గారు, డిపిఆర్ఓ గారు, పల్లె వెంకట రెడ్డి గారికి అందరికీ నమస్కారం చేస్తూ, సమయం చాలా తక్కువ.
నిజంగా చాలా ఆనందం వేస్తుంది. అంటే ఒకే వేదిక మీద ఇంతమంది కలుసడం అంటే చాలా తక్కువ జరుగుతుంది. అలాంటి చోటు ఒక అవకాశం దొరికింది అందరినీ ఒకే వేదిక మీద, అది మీ ఫ్యామిలీ మీ పిల్లలతో పాటు కలవడం అంటే మా కుటుంబంకి చాలా చాలా ఇంపార్టెంట్. మీరందరూ కూడా ఒక పక్కన కాలేజెస్ స్థాపించినప్పటి నుంచి కూడా మార్కెటింగ్ కానివ్వండి, ఏదైనా కాలేజ్లో జరిగే మంచిని బయటికి తీసుకెళ్ళేదానికి కానివ్వండి, లేదా రాజకీయంగా కానివ్వండి, ప్రతి దాంట్లోనూ మా కుటుంబంతో మీకు ఎప్పుడూ అనుబంధం ఉంది. అలా ముందుకు తీసుకెళ్తూనే ఉన్నారు మమ్మల్ని, మా కుటుంబాన్ని. అందుకు we are always grateful to all of you. ఇందాక సార్ అడిగినట్టు సార్ మీరు చెప్పిందే విషయం వాస్తవమే. చాలామంది ఇప్పటికే నా దగ్గరకు వచ్చి అడగడం జరిగింది, ఇలా ఇబ్బంది పడుతున్నాము అని చెప్పి. ఈసారి అసెంబ్లీ సెషన్స్లో తప్పకుండా ఈ ప్రస్తావన ఒకటి తీసుకొస్తాను సార్. అలాగే సీఎం గారికి కూడా ఒకటి పర్సనల్గా నేనే ఒకటి లెటర్ టేకప్ చేసుకొని తీసుకెళ్తాను సార్ ఖచ్చితంగా. ఇంకా ఏమైనా సమస్యలు ఉంటే ప్లీజ్ బ్రింగ్ it up, అది తీసుకెళ్లే పూచి నాది. ఇంకా బాలాజీ ఎడ్యుకేషనల్ సొసైటీ తరపున ఇవాళ ఇంత మంచి కార్యక్రమం పల్లె ఉమా ట్రస్ట్ ద్వారా చేస్తున్నామంటే మామయ్య గారికి మా కుటుంబానికి ఈరోజు చాలా ఒక మంచి రోజుగానే భావిస్తాం. ఇంతమంది పిల్లల లైఫ్లో ఈ చదువు ఈ అకాడమిక్ ఇయర్లో మా వంతు ఒక చేంజ్ చేంజ్ అని తీసుకోండి, లేదంటే మా వంతు ఒక సాయం అని చెప్పండి, లేదంటే మా పార్ట్ అని చెప్పండి. అది బుక్కుల మీద వాళ్ళు పేరు రాసిన అక్షరం రాసిన ప్రతిసారి మేమే గుర్తొస్తాము. వాళ్ళ చదువుకి ఒక అడుగు ముందు వెళ్ళడానికి మా వంతు అది హెల్ప్ కానివ్వండి, లేదంటే మా వంతు ఒక స్టెప్ అహెడ్ తీసుకెళ్ళే ఒక అవకాశం మాకు కూడా ఇచ్చినందుకు చాలా చాలా thank you. ఇలాంటి ప్రోగ్రామ్స్ ఇంకా ఎన్నో ఈ ప్రెస్ క్లబ్ ద్వారా మీ అందరూ చేయాలని కోరుకుంటున్నాను. ధన్యవాదాలు.